పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో Hermon Holy Ministries విశాఖపట్నం నుండి మీకు శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. యథార్థవంతులను బలపరచడానికి యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచరిస్తూ ఉన్నది అని సెలవిస్తుంది. దేవుని స్తోత్రం. రెండవ దినవృత్తాంతముల గ్రంథం పదహారు అధ్యాయం తొమ్మిదవ వచనం చూసినట్లయితే, యథార్థవంతులను బలపరచడానికి యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచరిస్తున్నది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు నువ్వు యథార్థంగా బతుకుతున్నావు, యథార్థముగా జీవిస్తున్నావు. యథార్థముగా జీవించే నీ పట్ల నిన్ను బలపరిచి నీ ఉన్నత స్థితిగా నిన్ను దీవించటానికి దేవుడు ఆయన ఆకాశం నుండి తన తన కనుదృష్టి నీ మీద ఆయన ఉంచి ఉన్న విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. అతనికి నాన్న లేడు, తల్లి అతని స్కూల్ ఫీజులు కట్టలేకపోతూ ఉంది. స్కూల్లో టీచర్ రేపు కానీ నువ్వు ఫీజు కట్టకపోతే స్కూల్లో నుంచి నేను బయటకు తోసేస్తామని అంది. చాలా నిరుత్సాహం ఉన్నాడు, ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నాడు. అప్పుడు తన స్నేహితుతో కలిసి స్కూల్కి వెళ్తూ ఉన్నాడు నిరుత్సాహంతో. ఈ రోజుతో నేను స్కూల్ మానేయాల్సి వస్తుంది అనుకుంటూ వెళ్తున్నప్పుడు వెళ్తూ ఉండగా మార్గ మధ్యలో రోడ్డు మీద ఒక పర్సు కనిపించింది. వెంటనే ఆ కుర్రవాడు పర్సు తీసేశాడు. ఆ పర్సు తీసే వరకు ఆ పర్సులో కొన్ని మరి ఏటీఎం కార్డ్స్, కొన్ని బిజినెస్ కార్డ్స్, చాలా విలువైనటువంటి కార్డ్స్ దాంట్లో ఉన్నాయి. కొంత మనీ ఉంది, డబ్బులు ఉన్నాయి. వెంటనే పర్సు తీసేటప్పుడు పక్కన స్నేహితుడు అన్నారు, ఒరే నీ కాలం కలిసి వచ్చిందిరా, అదృష్టం నీ చేతికొచ్చిందిరా, ఫీజు కట్టలేను ఈరోజు బయటికి గెంటేస్తారని చెప్పేసి అన్నావు కదా, చూడు నీ దగ్గరికి వచ్చింది, పదా ఫీజు కట్టి మిగతా డబ్బులు మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేద్దాం అని స్నేహితుడు అన్నాడు. అప్పుడు ఇతను అన్నాడు, నేను రాను అన్నాడు. ఏరా అంటే, ఇది నా పర్సు కాదు, ఇది దొంగతనం చేయకూడదని మా తల్లి చెప్పింది అన్నాడు. మీ తల్లికి ఎవరు చెప్పారా అంటే, మా తల్లికి మేము నమ్ముకున్న ఆ దేవుడు ఉన్నాడే, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు సన్నిధికి వెళ్తూ ఉంటుంది నా తల్లి మా చెప్పింది. కాబట్టి మన దానికి మన కాని దాన్ని నేను ఆశించను అన్నాడు. ఈలోపు పెద్ద ఆయన పర్సు వెతుక్కుంటూ వస్తున్నాడు. చూసి, బాబు ఇక్కడ నా పర్సు పోయిందని అడిగాడు. పర్సు ఏమైనా కనిపించిందా అని అడిగాడు. అప్పుడు వెంటనే, అంకుల్ ఈ పర్సు మీదైనా చూడండి అన్నాడు. వెంటనే తీసుకున్నాడు. పర్సు ఓపెన్ చేశాడు. దాంట్లో కార్డ్స్ అలాగే ఉన్నాయి, దాంట్లో డబ్బులు అలాగనే ఉన్నాయి. అప్పుడు వెంటనే చూసి దాంట్లో నుంచి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి, బాబు ఇదిగో చాలా సంతోషం, ఈ పర్సు లేక చాలా విలువైనటువంటి కార్డ్స్ నా దగ్గర దాంట్లో ఉన్నాయి అని ఆ వెయ్యి రూపాయలు ఇస్తుంటే, వద్దంకుల్, నా బాధ్యత, నాకు దొరికింది మీకు ఇచ్చాను అని చెప్పి అన్నప్పుడు అతను ఇతను యథార్థవంతుడు, యథా చాలా యథార్థవంతుడే అనుకుని ఆయన వెళ్ళిపోయాడు. అలా స్కూల్లోకి ఎంటర్ అవుతున్నాడు. ఈ స్నేహితుడు అన్నాడు, ఎరా వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకున్నావు, నువ్వు చాలా దురదృష్టవంతుడురా అన్నాడు. అలాగా మాట్లాడుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ స్కూల్లో ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ మేడం కబురు పెట్టింది. ఇతను అనుకున్నాడు, ఈ రోజుతో నన్ను బయటికి గెంటేస్తానని. స్కూల్లోకి ఆ ఆఫీసులోకి వెళ్ళిన వెంటనే ఆ మేడం అంది, ఎరా పర్సు దొరికిందంటే నీకేనా? నాకే మేడం. అందులో డబ్బులేం ముట్టుకోలేదంట. నావి కాదు కదా మేడం. నీ యథార్థతను చూసి నువ్వు చాలా మంచి పిల్లవాడు అని నాకు తెలిసింది. ఇంతకీ ఆ పర్సు పోయింది ఎవరిదో తెలుసా? మా హస్బెండ్. ఆయన ఎవరో తెలుసా? ఒక ఇంటర్నేషనల్ మల్టీ కంపెనీస్కి, ఇంటర్నేషనల్ కంపెనీకి ఆయన యజమానుడు. నాతో చెప్పమన్నాడు, ఆ పిల్లవాడు ఎవడో చాలా చిన్ననా చిన్నప్పుడే మంచి యథార్థత కలిగిన వాడు కాబట్టి అతను అతను ఏం చదువుకుంటాడో చదువుకోమని చెప్పు, ఎంతవరకు చదువుకుంటాడో చదువుకోమని చెప్పు, అతను చదువుకుని ఉద్యోగంలో సెటిల్ అయ్యేంతవరకు ఆయన బాధ్యత మొత్తం నేను తీసుకుంటానని మా హస్బెండ్ నీతో చెప్పాడు రా, కాబట్టి నువ్వు చదువుకో, ఏం ఫీజులు కట్టవసరం లేదు అని మేడం చెప్పింది. దేవుని స్తోత్రం. అతను ఎంతో సంతోషంతో తిరిగి క్లాస్ రూమ్లో కూర్చున్నాడు. ఎంతో సంతోషంతో ఆయన చదువుకుంటా ఉన్నాడు ఆ యవనస్తుడు. దేవుడు ఆ యొక్క నిజాయితీని, ఆ యథార్థతను చూశాడు. అతని భవిష్యత్తుని మార్చివేశాడు. అతనికి కావాల్సిన దాన్ని సిద్ధపరిచాడు దేవుడు. అందుకే నేను చెప్పాను కదా, రెండవ దినవృత్తాంతముల గ్రంథం పదహారాధ్యాయం తొమ్మిదవ వచనం, యథార్థవంతులను బలపరచడానికి యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచరిస్తూ ఉంటుంది. ఈ రోజున నువ్వు యథార్థంగాను నీతిగాను భక్తిగాను ప్రభు కొరకు నువ్వు బ్రతుకు. ఉద్యోగం చేసే చోటైనా, వ్యాపారం చేసే చోటైనా, చదువుకునే చోటైనా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా నువ్వు యథార్థంగా జీవించు. యథార్థవంతులను దేవుడు ఆశీర్వదిస్తాడు. నేను స్తోత్రం. నీతిమంతుల పిల్లలు భిక్షమెత్తుకుంటే నేను ఇంతవరకు చూసి ఉండలేదని దావీదు చెప్పాడు. కాబట్టి యథార్థవంతులను దేవుడు ఏం చేస్తాడో తెలుసండి? ఆయన ఆశీర్వదిస్తాడు. ఈరోజు వాక్యం వింటున్న నీ జీవితంలో నీ జీవితంలో కూడా అలాంటిది మరి ప్రభు కొరకు యథార్థంగా జీవించు, భక్తిగా జీవించు. ఆ దేవుడు యథార్థవంతులను బలపరుస్తాడు. నేను నిన్ను బలపరిచి నిన్ను ఆశీర్వదిస్తాడు. అనేకులకు నిన్ను దీవెనకరంగా దేవుడు మారుస్తాడు. అతనికి నా నాన్న లేడు, నా అన్నవారు ఎవరూ లేరు. కానీ పరలోకమందున్న తండ్రి అతని వద్దకు వచ్చి అతనికి కావాల్సిన అన్నీ కూడా అతనికి ప్రొవైడ్ చేశాడు. అతను అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా దేవుడు అతనికి ప్రభు అనుగ్రహించాడు. అతని మీద దేవుడు కనుదృష్టి ఉంది. ఈరోజు నీ మీద దేవుడు కనుదృష్టి ఉండి ఆ దేవుడు నిన్ను కూడా బలపరిచి నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. అయితే ప్రభు కొరకు యథార్థంగా బతకటం నేర్చుకో. యథార్థవంతులకు దేవుడు ఆయన మేలు చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. యథార్థంగా జీవించే వారికి ఏ మేలు కొదువడదని చెప్పాడు ఆయన. దేవుడు మిమ్మల్ని ఆ విధంగా బలపరిచి దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధమైన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రోజున ప్రభు ఈ వాక్యం ద్వారా మా అంతతో మాట్లాడేందుకు స్తోత్రాలు చెల్లిస్తూ మేమందరము అలా భక్తిగా యథార్థంగా నీతిగా బ్రతుకుచు నీవు నియమించిన ఆశీర్వాదాన్ని పొందుకునే భాగ్యం మాకు దయచేయమని యేసునామమున తండ్రి, ఆమేన్.